ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ప్రతి ఒక్కరికి ఈ దైనందిక జీవితంలో ఎన్నో విషయాలు జరుగుతూ ఉంటాయి. మంచి కావచ్చు, చెడు కావచ్చు, పొగడ్త కావచ్చు, వారి మీద దుష్ప్రచారం కావచ్చు. ఒకరినొకరు దూషించుకునేటటువంటి స్థితి ఈ అహంకారము కల్పించుకుంటూ ఉంటుంది. దానికి కారణం అంతర్గతంగా దాగి ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు, కామక్రోధాది అరిషడ్ వర్గాలతోటి తాను ఇతరులని బేరీజ్ చేసుకుంటూ ఉంటాడు. తన దృష్టి ప్రకారం వీరు మంచివారని, వీరు మోసపూరితమని, వీరు ఇది అని అది అని భావించడం సహజంగా జరుగుతుంది. ఒక సందర్భంలో మహర్షులు వారిని గురించి కొన్ని అనుచిత వాక్యాలు ప్రచురించుకుని డబ్బు సంపాదిస్తున్నారు అనే భావన మహర్షుల వారిని వారి దగ్గరికి వచ్చిన ఒకరు ప్రస్తావించడం జరిగింది. నిజమే, నేనే అనుమతించాను, ఆ విధంగా అయినా వారు దూరంగా ఉంటారని, ఒక రకంగా నాకు మంచే చేశారు కదా. అయినప్పటికీ అంత డబ్బు సంపాదించిన ఇబ్బందుల్లో పడుతున్నాడే మరి అంటూ వారి మీద కరుణ చూపించారు రమణ మహర్షులు వారు. ముఖ్యంగా అభేదమైన స్థితిలో నీవు నిలిచి ఉన్నప్పుడు ఇతరులు ఎక్కడుంటారు? అన్యత్వం ఎక్కడ? భేదం ఎక్కడ? భేదాన్ని గుర్తించే మాయా నేను, మరి వ్యక్తిత్వం ఉండాలిగా. అది లేనప్పుడు సర్వాన్ని తీర్చిదిద్దేది ఆ ఉచ్చతర శక్తే కదా. అది ఏ విధంగా తీసుకుపోతే అటు వెళ్ళటమే మనం చెయ్యగలిగింది.
జీవుడు పూర్తిగా అస్వతంత్రుడు. గతంలో చెప్పినట్లు విస్మరించటం తప్ప వేరు మార్గము లేదు. ఏది జరగవలసి ఉందో నీవు ఎంత అడ్డుకున్నా అది జరిగి తీరుతుంది. మాయ యొక్క విశేషమే ఆ విధంగా ఉంటుంది. నిద్రపోతున్నప్పుడు నీకు ఎట్టి అన్యత్వము లేదు కదా. ఈ జాగ్రత్తావస్థకి వచ్చినప్పుడు పరిమితమైన జీవుడిగా, పరిమితమైన ఒక వ్యక్తిగా ఈ స్థూల దేహానికి నీవు లోకాన్ని చూస్తావు. ఆ లోకంలో జ్ఞానులని, అజ్ఞానులని, ధూర్తులని, మంచివారని, చెడ్డవారని, ధనవంతులని, పేదవారని నీ దృష్టికోణాన్ని బట్టి ప్రతి ఒక్కరిని కూడా నిర్ణయించుకుంటూ పోతూ ఉంటావు. నిజానికి నీవెవరివో గుర్తించినప్పుడు నీవనుకునే వారెక్కడున్నారు? అది పూర్తిగా మానసికమే కదా. మనస్సులో సంకల్పాలకి తల ఎత్తకుండా నీవు నిలవగలిగితే ఇది అసత్యమని గుర్తించి దాని జోలికి పోకుండా నిశ్చలమైన చిత్తముతో నిలిచి ఉండగలిగితే నీకు ఇతరులెక్కడ, భేదమెక్కడ, సృష్టి ఎక్కడ లేదు కదా. అంతవరకు దేనికి? కాసేపు నిద్రపోయావు. ఆ నిద్రలో నీవు భేదాన్ని చూడగలవా? భేదబుద్ధి ఏమైంది? అది ఉన్నట్టా లేనట్టా? ఎన్నోసార్లు మనం చెప్పుకున్నాం. ఒకటే నేను ఈ విధంగా ప్రకాశిస్తుందే తప్ప తాడు పాముగా భయం కలిగినట్లు, ముచ్చపు చిప్పలో వెండిని దర్శించినట్లు ఒక స్తంభము, ఒక పోస్ట్ గోస్ట్గా భావించినట్లు ఇక్కడ కూడా నేను ఉన్నాను అన్న ఎరుక, దేహముగా ఉన్నాను, జనన మరణాలలో ఉన్నాను, వ్యక్తిగా ఉన్నాను, కర్తగా ఉన్నాను, ఇంద్రియాల వెంట వెళుతున్నాను, ఇవన్నీ ఏమిటి? ఇదంతా ఆభాసమే కదా. ఇది ఒక కల్పన. ఎవరు కల్పిస్తున్నారు? ఇదిగో ఈ మనస్సు యొక్క అహంకారము యొక్క మాయా నేను యొక్క చేష్ట తప్ప మరొకటి కాదు. ఏది ఏమైనా జరగవలసినది జరిగి తీరుతుంది. నీవు ఎంత అడ్డుకున్నా ఈ మాయలో ఏది ఆగదు. A thing destined to happen will definitely happen. You try so whatsoever method to avert it, you cannot do it. ఇది మరి అంతే కదా. కనుక నీవు చెయ్యటానికంటూ ఏది ఉండదు, మానటానికంటూ ఏది ఉండదు. నీవు ఒక పని చెయ్యాలన్నా మానాలన్నా ఆప్షన్ ఎక్కడుంది? లేదు కదా. ఒక పనిముట్టికి తానే అన్ని పనులు చేస్తున్నానని అనుకుంటే ఎంత విడ్డూరంగా ఉంటుందో. ఈ అహంకారము కూడా, ఈ వ్యక్తిత్వము కూడా, ఈ పరిమితత్వము కూడా తానే చక్కబెడుతున్నాను అనేటటువంటి భావన ఆ విధంగానే ఉంటుంది. అంతవరకు దేనికి? గతంలో కూడా మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాము. గోపురం మీద బొమ్మ ఆ గోపురాన్ని మోస్తున్నట్టుగా శిల్పి చెక్కి అట్టి పెట్టాడు. దాన్ని చూస్తే నీకేమనిపిస్తుంది? తానే గోపురం మోస్తున్నట్లుగా ఉంది కదా. ఇక్కడ కూడా ఈ అహంకారము తానే అంతా చేస్తున్నట్టుగా భావిస్తుంది. ఇది మరి అజ్ఞానము కాక భ్రమ కాక మరేమిటి? కనుక విచారించు. ఎవరికి కనపడుతుందో చూడు, అన్యత్వం ఎవరికో చూడు.
అన్యత్వము లేని స్థితిలో ఉండరాదా? నిన్ను బంధించేది నీ ఆలోచనలే సుమా. ఆలోచన అంటే ఏమిటో కాస్త విచారించు. అక్కడ ఏమీ లేదే. నేను ఆలోచిస్తున్నానంటున్నావు. ఆ నేను నిజంగా ఉంటే నీ ఆలోచన కూడా సత్యంగానే ఉంటుంది. అంతవరకు దేనికి? నీవు కలగంటున్నావు కదా. కలకనేటప్పుడు అంతా సత్యమే కదా నీకు. నీవే బయటికి వచ్చి ఈ జాగ్రత్తావస్థకు వచ్చి కళ సత్యమని ఏ విధంగా చెప్తున్నావు? ఎవరన్నా సూచించారా? లేదు కదా. నీవే గుర్తించావు కదా. నీవు కన్న కలే అసత్యమని నీవే నిర్ణయించావు కదా. ఇక్కడ కూడా నీవు దేహము కాదని నేను నేనుగా నిలిచి ఉన్నప్పుడు నీకే తెలుస్తుంది. నీవు ఎన్నటికీ దేహము కాజాలవు. మంచిది. మౌనమే నీ సహజత్వం.